ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. మనం ఇంతకుముందు మన ఛానల్లో శ్రీ ఆకుల వేణుగోపాలరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ గురించి తెలుసుకున్నాం కదా. శ్రీ ఆకుల వేణుగోపాలరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శ్రీ ఆకుల మోహన పురుషోత్తమరావు గారు వారి తల్లిదండ్రులైనటువంటి శ్రీ వేణుగోపాలరావు పుష్పావతి దంపతుల పేరు మీద ఈ ట్రస్టును ఏర్పాటు చేశారు. మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్ఫూర్తితో శ్రీ మోహన పురుషోత్తమరావు గారు ఈ ట్రస్ట్ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తున్నారు. అందులో భాగంగానే ఆర్థిక స్తోమత లేని ఎంతోమంది భక్తులను ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో తీర్థయాత్రలకు తీసుకువెళ్తున్నారు. ఇలా తీర్థయాత్రలకు తీసుకువెళ్ళటానికి నిర్వహించిన ప్రోగ్రామేనండి ఇది. చూశారు కదా ఎంతమంది వచ్చారో పేర్లు నమోదు చేయించుకోవటానికి. ఇక్కడ సాయిబాబా టెంపుల్కి మేము కూడా వెళ్ళామండి. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళు తీర్థయాత్రలకు వెళ్ళటానికి పేర్లు నమోదు చేయించుకోవడానికి వచ్చారు. ఎంతోమంది ఆర్థిక స్తోమత లేని వారిని పుణ్యక్షేత్రాలకు తీసుకువెళుతూ వారికి దైవ దర్శనం చేయిస్తూ వారి సంతోషానికి కారణమవుతున్నారు. అందులో భాగంగానే ఈ విధంగా భక్తులందరూ వచ్చి ఈ ట్రస్ట్ ద్వారా మానవ సేవే మాధవ సేవ అనే నినాదాన్ని నిజం చేస్తూ శ్రీ మోహన పురుషోత్తమరావు గారు ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా చేపడుతున్నారు. ఈ ట్రస్ట్ మెంబర్ అయినటువంటి శ్రీ ముత్యాల శశికళ గారు సారి ఏర్పాటు చేసిన సేవా కార్యక్రమాలు, తీర్థయాత్రలకు వచ్చిన భక్తులను శశికళ గారు దగ్గరుండి దైవ దర్శనాలు చేయిస్తూ వసతి, భోజనాల ఏర్పాట్లలో తీర్థయాత్రలకు వచ్చిన భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తన వంతు సహాయ సహకారాలను ఎన్నో విధాలుగా శశికళ గారు ఈ ట్రస్టుకు ఎంతో సేవాభావంతో అందిస్తున్నారు. శ్రీ ఆకుల మోహన పురుషోత్తమరావు గారు ఈ ట్రస్ట్ ద్వారా ఎన్నో ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేపడుతున్నారు. ఎంతో ఆధ్యాత్మిక సేవాభావం కలిగిన శ్రీ మోహన పురుషోత్తమరావు గారు ఈ ట్రస్ట్ ద్వారా మన హిందూ సనాతన సంప్రదాయాన్ని కాపాడటానికి తన వంతుగా ఎంతో కృషి చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఆదివారం చింతలపూడిలో శ్రీ షిరిడి సాయిబాబా సేవా మందిర్లో ఉచిత షిరిడి యాత్ర, కాశీ యాత్రలో భాగంగా యాత్రకు వచ్చే భక్తులందరూ కూడా వచ్చి తమ పేర్లను నమోదు చేసుకుని అందరూ కలిసి ఇలా గ్రూప్ ఫోటో దిగారు. ఈ షిరిడి యాత్ర వెళ్ళటానికి చుట్టుపక్కల గ్రామాల నుండే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చారు. ఈ ట్రస్ట్ ద్వారా ఆగస్టు 29న షిరిడి యాత్రకు వెళుతున్నారు. నవంబర్లో కార్తీక మాసంలో కాశీ యాత్ర కూడా ఈ ట్రస్ట్ తరపున తీసుకువెళుతున్నారు. వచ్చిన భక్తులందరి పేర్లు కూడా నమోదు చేసుకుని ఉచితంగా రైలు ప్రయాణం కల్పించటమే కాకుండా భోజన సదుపాయాన్ని కూడా ఈ ట్రస్ట్ ద్వారా కల్పిస్తున్నారు. ఇలా ఎంతోమంది ఆర్థిక స్తోమత లేని భగవద్బంధువులందరినీ దైవ దర్శనం చేసుకునే అదృష్టాన్ని, అవకాశాన్ని, ఆనందాన్ని కల్పిస్తున్నారు శ్రీ మోహన పురుషోత్తమరావు గారు. మనం ఎవరికైనా ఏదైనా చిన్న సహాయం చేసినా 10 రూపాయలు ఎవరికైనా దానం చేస్తేనే ఎంతో పుణ్యం రావాలని కోరుకుంటున్నాం కదా మరి. అలాంటిది ఇన్ని వేల మందిని తన సొంత ఖర్చులతో ఎన్నో పుణ్యక్షేత్రాలకు తీసుకువెళుతూ మోహన్ పురుషోత్తమరావు గారిని ఆ దేవుడు ఎంత పుణ్యం ప్రసాదించాలి. మానవ సేవే మాధవ సేవగా భావించి ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్న శ్రీ పురుషోత్తమరావు గారు భవిష్యత్తులో తన సంకల్పం నెరవేర్చాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. స్వరమాధురి అనే మన ఆధ్యాత్మిక పాటల గ్రూపుకు శ్రీ పురుషోత్తమరావు గారు ఆర్థికంగా ఎంతో సహాయం చేస్తూ ఈ గ్రూప్లోని ఎంతో మందిని ట్రస్ట్ ద్వారా పుణ్యక్షేత్రాలకు తీసుకువెళుతున్నారు. మన స్వరమాధురి గ్రూప్ సభ్యులందరి తరపున ఉమామహేశ్వరరావు గారు, రాంబాబు గారు సార్కి కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీ ఆకుల మోహన పురుషోత్తమరావు గారు ఎంతో గొప్ప సంకల్పంతో చేపట్టిన ఈ దైవ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలని ఈ శ్రీ ఆకుల వేణుగోపాలరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇంకా ఎంతో మందిని పుణ్యక్షేత్రాలకు తీసుకువెళ్ళాలి, మరెన్నో మంచి కార్యక్రమాలు చేపట్టాలి, తన తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చాలనే ఆయన సంకల్పం నెరవేరాలని ఆ దేవుణ్ణి ఆశీస్సులు వారి కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Free Time Radhika YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ద్వారకామాయికి, ద్వారకామాయికి, ద్వారకామాయికి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. సాయిరామ్ అండి. అందరూ కూడా ఆకుల వేణుగోపాలరావు మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత షిరిడి యాత్ర వెళ్ళటానికి వచ్చాము. మన అందరినీ ఈ ఉచిత షిరిడి యాత్ర తీసుకెళ్తుంది ఆకుల మోహన పురుషోత్తమరావు గారు. ఈ ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి ఆకుల మోహన్ పురుషోత్తమరావు గారండి. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా 29
చూపిస్తే ఎంత పుణ్యం వస్తుంది? చెప్పలేనంత పుణ్యం వస్తుంది. ఆ విధంగా మన ఆకుల వేణుగోపాలరావు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఆకుల పురుషోత్తం గారికి ఆ భగవంతుడి అనుగ్రహం ఎల్లప్పుడూ నిండుగా మెండుగా ఉండి ఇలా వందలు, వేలు, లక్షలు, కోట్ల మంది యాత్రలు చేసే శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. మనందరి తరఫున కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిజంగా మరి వారు అన్నట్టుగా యాత్రలు చేద్దామనే ఉద్దేశం ఉంటుంది. కాకపోతే ఆర్థిక ఇబ్బందుల వలన చాలా మంది యాత్రలు చేయలేక అలా ఊరుకొని పోతూ ఉంటారు. అటువంటి వారందరికీ కూడా మహావరప్రసాదం ఈ ట్రస్ట్ ఆకుల వేణుగోపాలరావు చారిటబుల్ ట్రస్ట్ అని నిజంగా అంత సేవ చేస్తున్నారు పురుషోత్తం గారు ఈ ట్రస్ట్ ద్వారా. పరమాధురి గ్రూప్ లో తిరుమల తిరుపతి యాత్ర.